నమస్కారం అండి. హలో హాయ్ ప్రజలు, ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. ఇది i20 Asta CRDI, 2 air bags, diesel car for sale. అక్షరాల 86,000 కిలోమీటర్ తిరిగింది బండి. ఫస్ట్ ఓనరు, అలాయ్ వీల్స్, బండి కూడా సీల్ టైర్స్ ఉన్నాయి చూడండి. బండి కూడా సూపర్ కండిషన్ ఉంది. ఇంటీరియర్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ అన్ని ఫోర్స్లో, ఆల్ ఎవ్రీథింగ్ ఫోర్స్లో ఉన్నాయండి. ఇది సమి కార్ బజార్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. అన్ని seal tyres, alloy wheels. i20 CRDI Asta 2015 model. అంటే బండి వచ్చేసి 15 మోడల్ అండి. బండి first owner, invoice owner. Sami car Bazaar Khammam తెలంగాణలో అమ్మటానికి ఉందండి. i20 Asta diesel car అండి. ఇది కలర్ వచ్చేసి గ్రే అంటారు, బ్లాక్ అంటారు. ఇది 2020 20 25 37 40 లైఫ్ ట్యాక్స్. బండి వచ్చేసి ఇదేంటి సార్, ఇది ఆర్సీ కార్డ్ దీనిది కాదు. ఇదిగోండి, i20 Asta CRDI i20, 2 air bags నంది కాదు. చూడండి, భారత్ హ్యుందాయ్ i20 Asta, బండి కూడా super quality. i20 Asta CRDI BS4 బండి అండి. BS6 BS4 అంటారు దీన్ని. అన్ని సైడ్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయండి. చూడండి, బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది. లోపల సీట్లు కూడా బాగున్నాయి. సీట్లు చేపించుకోవాలా, అది చేపించుకోవాలా, ఇది చేపించుకోవాలా అనేది పేరు పెట్టదే లేదు. ఫుల్ మ్యాట్స్, స్టెప్ ఇంటర్తో సహా 5 సీల్ టైర్లు ఉన్నాయండి. ఇదిగోండి బండి, ఇది కూడా సీల్ టైరే. ఇంజన్ అక్షరాల ఫస్ట్ ఓనర్, షోరూమ్ నుంచే ఈ కార్ తీసుకున్నారు. ఆ ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ అండి. i20 Asta CRDI 2015 model. కాగితాలు అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా కట్టి ఉందండి. ఇది ఫర్ సేల్. ఇది ఫ్రంట్ భాగం. ఏసీ కూడా push button start, diesel car, diesel car అండి ఇది. చూడండి సార్, 5,20,000 చెప్తున్నారు ఓనరు. నెగిషియబుల్ ఉంటుంది రేటు. 5,20,000 అక్షరాల చెప్తున్నారు. Diesel car, i20 Asta CRDI engine, స్టీరింగ్లో కూడా పుష్ బటన్ స్టార్ట్. ఇది చూడండి సార్, పుష్ బటన్ స్టార్ట్.
బండి మాత్రం సూపర్ క్వాలిటీ ఉంది. ఫస్ట్ ఓనర్, ఇన్వాయిస్ ఓనరే, ఇంకా వేరే ఓనరే లేరు. ఇంతవరకు ఎవరన్నా కొనుక్కుంటే సెకండ్ ఓనర్ అవుతారండి. బండి సూపర్ కండిషన్ ఉంది. ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. ఏసీ, టైర్లు 5 సీల్ టైర్లు, ఇన్సూరెన్స్ కానీ బండి కానీ పర్ఫెక్ట్గా ఉందండి. మా సమి కార్ బజార్, నా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళైతే సమి కార్ బజార్కి అప్రోచ్ అవ్వాలని బేరం ఆడుకోవచ్చు. ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. 5,20,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు అండి. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ. చూడండి సార్, దీని రీడింగ్ కూడా ఒరిజినల్గా రీడింగ్ వచ్చేసి 85,660 కిలోమీటర్, అంటే నేను 86,000 చెప్పాను. ఎందుకంటే పుష్ బటన్ స్టార్ట్, ఇది చూడండి పుష్ బటన్ స్టార్ట్, ఈ అన్ని ఫీచర్స్ ఉన్నాయండి బండిలో. i20 Asta CRDI, 2 air bags, 2 air bags. ఇది 2015 మోడల్. అక్షరాల దీని ధర వచ్చేసి ఓనర్ వచ్చేసి 5,20,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, బేరం ఉంది. ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. బండి సూపర్ కండిషన్లో ఉంది. సమి కార్ బజార్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి ఇది. నా నంబర్ 9666856786. నమస్తే తెలంగాణ. నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర మరియు ఖమ్మం ప్రజలకు అందరికీ ఒక మంచి శుభవార్త అండి. ఇది i20 Asta diesel car CRDI engine అండి. అక్షరాల 86,000 కిలోమీటర్ తిరిగింది. 85,650 కానీ 86,000 కిలోమీటర్ చూసుకోండి. ఇన్సూరెన్స్ కూడా ఫోర్స్లో ఉంది. ఇన్వాయిస్ ఓనరు, ఫస్ట్ ఓనర్ అండి. ఇది కార్ సేల్కి ఉందండి. డీజిల్ కార్ అండి. 20 పైనే కిలోమీటర్ డీజిల్ మైలేజ్ వస్తుంది. 1 లీటర్ డీజిల్. 86,000 కిలోమీటర్ అక్షరాల తిరిగిందండి బండి. బండి సూపర్ కండిషన్. పుష్ బటన్ CRDI అంటే పుష్ బటన్ స్టార్ట్, ఇన్సూరెన్సు, 5 సీల్ టైర్లు ఉన్నాయి. బండి ఇన్నర్ సీట్లు పర్ఫెక్ట్గా లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. బండిలో ఏం పని లేదు. కాకపోతే 2015 మోడల్ అక్షరాల ఆర్సీ కార్డులో ఏది ఉంటే అదే చెప్తామండి. అది సెడాన్ వెహికల్. ఇది ఒకటి స్టార్ట్ డస్ట్. దీని కలర్ వచ్చేసి స్టార్ట్ డస్ట్ అంటారండి ఈ కలర్ పేరు. అంటే గ్రే కలర్, సిల్వర్, గ్రే కాకుండా సిల్వర్ కాకుండా ఈ కలర్ పేరు స్టార్ట్ డస్ట్ కలర్ అంటారండి. గమనించి మన ఎవరైనా కస్టమర్స్ ఎవరైనా ఉన్నా కూడా ఖమ్మంలో ఇది అమ్మటానికి ఉందండి కారు. సమి కార్ బజార్లో అమ్మటానికి పెట్టారు sir. First owner, invoice owner. ఎవరైనా కొనుక్కుంటే రెండో ఓనర్ అవుతారండి. బండి ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. కావున మా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నచ్చితే మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, ఖమ్మం.